చెరువులు కట్టుకున్నాం. మరి ఇక్కడికి వచ్చినాక గుర్రెల కుంట, గుర్రెల కుంట మొగిలి చెరువు ఏదైతే అలుగును పారిన నీళ్లు కూడా ఒక కాలువ లేకుండా అన్ని కబ్జాలు చేసుకుంటూ వస్తూ ఉన్నారు. కాబట్టి దానికి కన్సల్ట్ అధికారులు, ఇరిగేషన్ అధికారులు కానీ రెవెన్యూ అధికారులు కానీ ఈ ప్రాబ్లం సాల్వ్ చేసి మన ప్రభుత్వం భూమి ఎక్కడున్నదో అక్కడ సర్వే చేసి ఫర్దర్లో ఎటువంటి అక్యుపైలు చేయకుండా నేను ఈ ప్లాట్ చేసే వాళ్లకు, రియల్ ఎస్టేట్ చేసే వాళ్లకు మీరు చూస్తూ ఉన్నారు, ఏదైతే చెరువులలో కబ్జాలు చేస్తే హైదరాబాద్ అసుండి దగ్గర కూలగొట్టేస్తూ ఉన్నారు. వాళ్ళు ప్లాట్ చేసినా దయచేసి మీరు ఎవరు కొనద్దు, ఇంకోసారి ఇసున్నట్టు చేయకుండా అవుతారు. కాబట్టి అదొక భాగం. మీ అందరి కోరిక మేరకు మీ సునీల్ రెడ్డి గారు మీ అందరూ ఇక్కడ బాగా వాటర్ వస్తూ ఉంది, ప్రాబ్లం ఉంది అని అంటే ఇక్కడికి రావడం జరిగింది. తప్పనిసరిగా కన్సల్ట్ అధికారులకు చెప్తాం, ఇరిగేషన్ కానీ రెవెన్యూ గారు కానీ చేసి మీతో ఆలోచించి ఏ విధంగా చేస్తే మీ అందరికి సౌకర్యాలు ఉంటాయి, చెరువులకు ఈ వేస్ట్ వాటర్ మళ్ళీ చెరువులకు పోవటానికి సౌకర్యాలు ఉన్నాయి ఉన్నాయని చెప్తా ఉన్నారు. కాబట్టి ఆ విధంగా చేయమని చెప్తాం.